ఏపీ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తూ సస్పెండ్ అయిన శాంతి వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. మాజీ భర్త కామెంట్స్తో రాజకీయ రంగు పులుముకుంది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి దేవాదాయ శాఖ ఉద్యోగికి అక్రమ సంబంధం అంటగడుతూ రూమర్స్ క్రియేట్ అయ్యాయి. అధికారి మాజీ భర్త నుంచి ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న విజయసాయిరెడ్డికి ఇది ఒక సవాల్గా మారింది. ఈ హాట్ టాపిక్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అధికార ప్రతిపక్ష నేతల మధ్య ఇది ఓ వార్హా. అసలు ఏం జరిగింది? ఏపీ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తూ సస్పెండ్ అయిన శాంతిపై ఆమె భర్త మదన్ మోహన్ సంచలన ఆరోపణలు చేశారు. తాను విదేశాల్లో ఉన్న సమయంలో ఏపీలో ఉన్న తన భార్య గర్భం దాల్చిందని అతడు వెల్లడించాడు. తన భార్య గర్భానికి విజయసాయిరెడ్డే కారణమని తీవ్ర ఆరోపణలు చేశాడు. తాను విదేశాల్లో ఉండగా ఇండియాలో ఉన్న తన భార్య గర్భం దాల్చిందని ఫిర్యాదులో మదన్ మోహన్ పేర్కొన్నాడు. అయితే తన భార్య ప్రెగ్నెంట్ కావడానికి YCP MP Vijayasai Reddy, government pleader సుభాష్లే కారణమని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. తన భార్య అక్రమ సంతానానికి తండ్రెవరో తేల్చాలంటూ కోరుతూ మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్కు లేఖ రాశారు. వైసీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా శాంతి వ్యవహరించింది. ఆమెకు ఆ పోస్టు విజయసాయిరెడ్డే ఇప్పించారని అంటుంటారు. విశాఖ పర్యటనలో విజయసాయిరెడ్డి ఉంటే ఆమె వెంటే శాంతి కూడా కనిపించేవారు. మరోవైపు వైసీపీ పెద్దలకు నమ్మకంగా ఉంటూ ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు శాంతిపై ఉన్నాయి. అత్యంత వివాదాస్పద అధికారిగా శాంతికి పేరుంది. దీంతో కొత్త ప్రభుత్వం రాగానే దేవాదాయ శాఖ కమిషనర్ శాంతిని సస్పెండ్ చేశారు. ఇక ఇప్పుడు శాంతి భర్త స్వయంగా ఆమెపై దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేయడం, అందులో విజయసాయిరెడ్డి పేరు పెట్టడం పెను సంచలనం రేపుతోంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే వ్యవహారంపై చర్చ జరుగుతోంది. దీంతో శాంతి మీడియా ముందుకు వచ్చారు. 2013లో తనకు మదన్ మోహన్తో వివాహం జరిగిందని ఆమె వెల్లడించారు. లా చదువుకుండగానే తమ ఇద్దరికి పెళ్లయిందని వివరించారు. కానీ పెళ్లయ్యాక మదన్ మోహన్ తనను చాలా హింసించాడని శాంతి ఆరోపించారు. దాంతో 2016లో ఇద్దరం విడాకులు తీసుకొని వేర్వేరుగా ఉంటున్నామని చెప్పారు. పిల్లలు, బంగారం, కారు విషయంలో పరస్పర ఆమోదయోగ్యమైన ఒప్పందం కూడా రాసుకున్నామని తెలిపారు. మదన్ మోహన్తో విడాకుల తర్వాత తాను సుభాష్ అనే వ్యక్తిని పెళ్లాడానని శాంతి వెల్లడించారు.
2021 వరకు తాను విశాఖలోనే ఉండేదాన్నని పేర్కొన్నారు. తాను మరొకరిని పెళ్లి చేసుకున్నప్పటికీ మదన్ తనను వేధిస్తుండేవాడని ఆరోపించారు. అమెరికా నుంచి వచ్చాక పిల్లలను మదన్కు చూపించానని తెలిపారు. డబ్బు కోసమే అతడు ఇలాంటి అనుమానాలు సృష్టించేలా ఆరోపణలు చేస్తున్నాడని వివరించారు. తాను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని కాబట్టి ఇంతమంది తనను టార్గెట్ చేశారని శాంతి వెల్లడించింది. అదే వేరే కులానికి చెందిన దాన్నైతే ఇలా అనగలరా? ఒక ట్రైబల్ అమ్మాయి ఉద్యోగం చేయకూడదా? మంచి బట్టలు వేసుకోకూడదా? నగలు ధరించకూడదా? కష్టపడి న్యాయవాద విద్యను చదివాను, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేశాను, ఒకరి సొమ్ముకు ఆశపడాల్సిన అవసరం లేదంది శాంతి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక సాయిరెడ్డి సార్ గురించి చెప్పాల్సి వస్తే ఆయన ఒక గౌరవనీయ వ్యక్తి. విజయసాయిరెడ్డి సార్ను మొదటిసారి విశాఖలోనే చూశానని క్లారిటీ ఇచ్చింది. తనది నంద్యాల అని చెబుతున్న శాంతి రాయలసీమతో తనకు ఒక సర్పంచ్ కూడా తెలియదని వెల్లడించింది శాంతి. దేవాదాయ శాఖలో ప్రేమ సమాజం అనే సంస్థ ఉంది, దీని వ్యవహారాలు చూసుకోవాల్సింది అసిస్టెంట్ కమిషనర్. ఆ ప్రేమ సమాజం సంస్థకు విశాఖ బీచ్ రోడ్లో 30 ఎకరాల భూమి ఉందని, అందులో ఉన్న సాయిప్రియ రిసార్ట్స్ వాళ్ళు ఆ 30 ఎకరాల భూమికి చాలా తక్కువ మొత్తమే చెల్లిస్తున్నారు. సాయిరెడ్డి సార్ ద్వారా ఆ విషయం తన దృష్టికి వచ్చిందన్నారు. దాంతో తాము ఆ స్థలంలో ఇన్స్పెక్షన్కు వెళ్లానని, అక్కడ నిర్వాహకులతో మాట్లాడానని శాంతి చెప్పింది. లీజును పెంచడం ద్వారా ప్రేమ సమాజం సంస్థకు మేలు చేసే ప్రయత్నం చేశాను, ఇది సార్తో తనకున్న పరిచయం అంటూ శాంతి కన్నీటి పర్యంతమయ్యారు.
ఒక ఆడది ఎంత మందితో ఉంటుందనేసి రాశాడు. విజయసాయిరెడ్డి గారి పేరు ఎక్స్ వై జెడ్, తర్వాత సుభాష్, ఇంతమంది పేరు రాశారు. సిగ్గుగా లేదా అతనికి? తన పిల్లలకి ఒక తల్లిని సిగ్గుగా లేదా అతనికి? ఇంతమందితో నాకు రిలేషన్ ఏర్పడడానికి? It is purely character assassination నాది. నేను మనిషినండి, ఆడపిల్లని నేను. మీరు అమ్మాయిలు ఏమంటే తుడుచుకుని వెళ్ళిపోతారు. రేపు పొద్దున నా బిడ్డలకి నిలబడి పెళ్లి చేయాల్సింది నేను. ఇంత ఎలిగేషన్ వేశారు మీరు. ఏదైనా పెళ్ళికి పోవాలంటే ఎట్లా పోవాలా నేను? ఇది మదన్ మోహన్ మానిపాటి సంతకమే, మీరు కావాలంటే చూసుకోండి. 2016లో మ్యూచువల్ నాకు విడాకుల ఒప్పంద పత్రం రాసిచ్చిన పత్రం ఇది. ఇందులో క్లియర్గా ఎంతమంది బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలకి ఏంది, ఆ తర్వాత ఆయన ఎప్పటి వరకు నాకు ఎంత డబ్బు ఇస్తానన్నాడు అంత రాసుకున్నాడు. ఇది ఆయన నాకు రాసిచ్చిన పత్రం. ఇలాంటి పత్రమే ఆయన దగ్గర ఉంటుంది, నేను రాసిచ్చింది. సుభాష్ గాడే బేబీ ఫాదర్ అయితే సెండ్ మీ రిలవెంట్ డాక్యుమెంట్స్ అని పెట్టాడు నాకు. ఆస్క్ హిమ్ అని నేను పెట్టాను. నీతో ఇష్టం లేదు అని చెప్పాను కదా. 2016 నుండి నేను నీతో సంసారం చేయట్లేదు. నేను మెసేజ్ పెట్టింది ఇది, నా మెసేజ్.
ఒక ఆడది.
మహిళా అధికారితో సంబంధం ఉందంటూ తనపై వచ్చిన ఆరోపణలపై వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సోమవారం క్లారిటీ ఇచ్చారు. ఏపీలోని కొత్త ప్రభుత్వం దౌర్జన్యాలకు పాల్పడుతోందన్నారు. వైసీపీ నేతలపై దాడులకు పాల్పడుతున్నారని, కూటమి ప్రభుత్వం రాక్షస పాలనను ప్రజలు గమనిస్తున్నారన్నారు. ప్లాన్ ప్రకారమే తనపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని విజయసాయిరెడ్డి సీరియస్ అయ్యారు. తన ప్రతిష్టను దిగజార్చే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అంటూ వార్నింగ్ ఇచ్చారు. మధ్యంతర ఎన్నికలు వచ్చినా, 5 ఏళ్లకు ఎన్నికలు వచ్చినా వైసీపీ గెలవటం ఖాయమన్నారు. ఓ ఆదివాసీ మహిళకు ద్రోహం చేసేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. బాధ్యతాయుతమైన ఎంపీగా తాను పనిచేస్తుంటే ఓ ఆదివాసీ మహిళతో సంబంధం ఉన్నట్లు ప్రచారం చేస్తున్న వారిపై లీగల్ యాక్షన్స్ తీసుకుంటామన్నారు విజయసాయిరెడ్డి. తన ప్రతిష్టకు భంగం వాటిల్లేలా ప్రవర్తించిన మీడియా సంస్థలను వదిలేది లేదన్నారు. యూట్యూబ్ ఛానళ్లు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో తనపై తప్పుడు ప్రచారం చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదన్నారు. తనపై కుట్ర చేస్తున్న వాళ్ళందరికీ బుద్ధి చెబుతాను అన్నారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై పరువు నష్టం దావా వేస్తామని కూడా తెలిపారు. విధి నిర్వహణలో తనను చాలా మంది ప్రజలు, ఆఫీసర్లు కలుస్తారని, కలిసినంత మాత్రాన సంబంధం అంటగడతారా అని విజయసాయిరెడ్డి ప్రశ్నించారు.
కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోబోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను. మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు. వంశీ కృష్ణ అనే వాడిని మాత్రం నేను వదలను. తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంటులో మూవ్ చేస్తాను. వీడు చేసినటువంటి అన్యాయానికి, అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి. 2, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. 3, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. ఒక ఆడబిడ్డని, ఒక ఆదివాసీ బిడ్డని బజారు కీడ్చి నా వ్యక్తిత్వం మీద, నా ఎదుగుదల మీద ఒక పేదలకి సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నా మీద కుట్ర పన్ని ఈ యొక్క వ్యక్తి, ఈ వంశీకృష్ణ అనేటటువంటి వ్యక్తిని ఎటువంటి పరిస్థితుల్లో వదిలేదే లేదు అని నేను నీ ఖరాఖండిగా చెప్తా ఉన్నా. నువ్వు ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినవాడివని భయపడతామా? కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోబోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది.
అటు మదన్ మోహన్ కామెంట్స్, ఇటు శాంతితో పాటు ఎంపీ విజయసాయిరెడ్డి కౌంటర్లతో సమస్యకు ఫుల్ స్టాప్ పడినట్లు కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యశ్వంత్ అందిస్తారు. యశ్వంత్, చెప్పండి, విజయసాయిరెడ్డి కామెంట్స్ కూడా మనం చూస్తున్నాము. కావాలనే కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, కొన్ని ఛానల్స్ కావాలనే నాపై ఇట్లా ప్రచారం చేస్తున్నారు, వారిపై నేను చట్టపరంగా వెళ్తాను, పరువు నష్టం దావా కూడా వేస్తాను అని తెలుపుతున్నారు. అప్డేట్స్ ఏంటి?
రైట్ శ్రావణి, ఈ నిన్న యూట్యూబ్ లో కానివచ్చు, మీడియాలో జరుగుతున్న కొన్ని కథనాలపై మాత్రం విజయసాయి రెడ్డి మాత్రం ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. దీనిపై కూడా నేను ఏదైతే రాజ్యాంగ పరంగా చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు ముందుకు వెళ్తా అంటూ కూడా విజయసాయి రెడ్డి అయితే కీలకమైన ఆరోపణలు అయితే చేశారు. దీనిపై కూడా ఇప్పుడైతే ప్రస్తుతం మాత్రం ఏపీ కూడా హాట్ టాపిక్ గా మారింది. నిన్న చూసినట్లయితే శాంతి ఎట్లా ప్రెస్ మీట్ పెట్టి తనపై నాకు ఉన్నది విజయసాయి రెడ్డి ఎలాంటి సంబంధాలు కావాలని కొంతమంది సోషల్ మీడియా మాపై దుష్ప్రచారం చేస్తారని చెప్పింది శాంతితో పాటు ఇవాళ విజయసాయి రెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి కావాలంటే కొన్ని మీడియా సంస్థలే మా మీద కావాలంటూ ఈ దుష్ప్రచారాలు చేస్తున్నాయి, కావాలని చేస్తున్నాయి, దీని వెనకాల ఎవరుండి నడిపిస్తారు అనేది కూడా మాకు తెలుసు అని చెప్పేసి విజయసాయి రెడ్డి అయితే బహిరంగానే వెల్లడించారు. త్వరలో కూడా నేను ఒక ఛానల్ పెడతాను, నేను కూడా చదువు రాని వాళ్ళు ఈ రోజు మీడియా వ్యవస్థలు పెట్టి ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తున్నారు, మేము చదువుకొని కూడా ఇలాంటి మీడియా సంస్థలు పెట్టి ఎందుకు చేయకూడదు అంటూ కూడా కొన్ని కీలకమైన ఆరోపణలు అయితే విజయసాయి రెడ్డి చేసిన పరిస్థితి ఉంది. ఈ వ్యవహారం ఓరంగా చూసుకున్నైతే మాత్రం నిన్న శాంతి ఇట్లా మీడియా ముందుకు రావడం, ఈ రోజు విజయసాయి రెడ్డి మీడియా ముందుకు రావటం చూసుకున్నైతే మాత్రం గతంలో ఎలాంటి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే విజయసాయి రెడ్డి ఈ కీలకమైన ఆరోపణలో మాత్రం చాలా ఒక గవర్నమెంట్ కి అయితే మాత్రం కొంచెం చురకలు అందించినట్టుగా ఉంది. ఒక ఆదివాసీ మహిళ ద్రోహం చేసేలా వ్యవహరిస్తారని దీనిపై ప్రస్తుతం అయితే గవర్నమెంటే దీనిపై కట్టుబడి ఉండాలంటూ కూడా విజయసాయి రెడ్డి అయితే మండిపడ్డారు. తమ పార్టీలోనే కొందరు కూడా తనపై ఆరోపణలు చేస్తారని, తనపై కుట్రలు కూడా చేస్తున్నారు, వాళ్ళకి బుద్ధి చెప్తారు, త్వరలో కూడా వీళ్ళందరూ బుద్ధి చెప్తారని చెప్పేసి అయితే మాత్రం ఆ విజయసాయి రెడ్డి చెప్పారు. దీనిపై కూడా చూసుకుంటే పార్లమెంట్ లో ప్రివిలేషన్ మోషన్ లో కూడా ఇస్తానంటూ తనపై పరువు నష్టం దావా వేస్తానంటూ కూడా ఈ విజయసాయి రెడ్డి అయితే చెప్పిన పరిస్థితి ఏర్పడింది. చూసుకోవచ్చు ఈ ఓవరాల్ సారాంశం అయితే మాత్రం విజయసాయి రెడ్డి కావచ్చు, ఇటు శాంతి కావచ్చు, వీళ్ళిద్దరు చేసిన ఆరోపణలు అయితే మాత్రం ఎలాంటివి లేవు. కావాలనే ప్రభుత్వమే మాపై కుట్రపూర్వకంగానే ప్లాన్ చేసి మాపై ఇలాంటి బురద చల్లుతుంది అనేది మాత్రం అయితే విజయసాయి రెడ్డి చెప్తున్న వర్షం ఉంది. నిన్న శాంతి చెప్పిన పరంగా చూసుకున్నట్టు మాత్రం తన ఏదైతే మాజీ భర్త అయితే ఉన్నాడో తను కూడా గతంలో కూడా మేము చట్టపరంగానే పెళ్లి చేసుకున్నాం, దాని తర్వాత చట్టపరంగానే విడాకులు తీసుకుని నేను రెండో భర్తతో మ్యారేజ్ చేసుకుని ముందుకెళ్ళి సాగినట్టయితే శాంతి చెప్తుంది. కానీ తను కూడా ఒక హోదాలో ఉండి ఉన్నప్పటికీ నేను ఒక ఎంపీగా గెలిచి ప్రజాధికారిలో ఉన్నప్పుడు కూడా మాపై ఇలాంటి అక్రమ సంబంధాలు కావడం కావచ్చు, ఇలాంటి నిరుపయోగం లేని వాటిపై కూడా ఇట్లాంటి మాటలు ఈ సోషల్ మీడియాలో పుట్టించడం అనేది చాలా మాకు తప్పుపట్టిన పరిస్థితి అయితే విజయసాయి రెడ్డి చూస్తున్నారు.
Right
దీనిపై కూడా ఏదైతే మీడియా సంస్థలు, యూట్యూబ్ మీడియా సంస్థలు కావచ్చు, ఇప్పుడు మెయిన్ మీడియా ఉన్నాయో వీటిపై కూడా పరువు నష్టం దావా చేసి మీకు చర్యలు తీసుకునేందుకు కూడా ముందుకు సాగుతా అంటూ మాత్రం విజయసాయి రెడ్డి చెప్తున్న పరిస్థితి ఏర్పడింది.
right, thank you Yashwant.